భక్తులు కోరిన కోరికలు తీర్చే అమ్మవారుగా ప్రసిద్ధి చెందిన సమ్మక్క సారలమ్మ జాతర ప్రతి ఏటా ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. గోదావరిఖనిలో గోదావరి నది తీరాన సమ్మక్క సారలమ్మ జాతరకు శనివారం తన కుటుంబ సభ్యులతో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి విచ్చేసి ఆ అమ్మవార్లకు మొక్కులను తీర్చుకున్నారు. మాజీ ఎమ్మెల్యేకు జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, ఈవో కాంతారెడ్డి, జాతర కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. మాజీ ఎమ్మెల్యే సమ్మక్క సారలమ్మలను దర్శనం చేసుకుని అందరినీ చల్లగా చూడాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ వనదేవతల జాతర ఈ ప్రాంతంలో ప్రతి ఏటా జరుగుతుందని, ఆ అమ్మవార్లను భక్తులు దర్శించుకొని తమ కోరిన కోరికలు తీర్చాలని వేడుకుంటారన్నారు. ఈసారి సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతో రామగుండంలో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులంతా విజయం సాధించాలని, మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేలా దీవించాలని ఆ సమ్మక్క సారలమ్మ తల్లులను కోరుకున్నారు.
ఈ యొక్క గోదావరి తీరాన ఉన్నటువంటి ఈ యొక్క జాతర ప్రతి ఏటా కూడా ఘనంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా కోరుకున్నటువంటి కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి సమ్మక్క సారలమ్మలు ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో, ఈ యొక్క జిల్లాలో, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క దేవుళ్ళ చల్లని దీవెనలతోని, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయేటువంటి మున్సిపాలిటీ ఎన్నికలలో, కార్పొరేషన్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి అభ్యర్థులకు ఆ యొక్క తల్లి దీవెనలతోని ఈ ప్రాంతంలో ప్రజాసేవ చేసేటువంటి గొప్ప అవకాశాన్ని ఈసారి మేయర్ పీఠాన్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసేటువంటి విధంగా దీవించాలని కూడా అమ్మవారిని ప్రత్యేకంగా ఈరోజు ప్రార్థనలు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పారిశ్రామిక ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి వెళ్ళి ప్రజలను రక్షించాలంటే, ప్రజలను కాపాడాలంటే ఆ రోజు ఈ యొక్క వనదేవతలు సమ్మక్క సారలమ్మలు ఏ విధంగా అయితే ఈ యొక్క ఆనాడు పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వాల మీద పోరాటం చేసి విజయాలు సాధించినారో, రేపు రాబోయే కాలంలో కూడా అటువంటి ప్రశ్నించేటువంటి గొంతుకలను, కొట్లాడేటువంటి గొంతుకలను గెలిపించేటువంటి విధంగా అమ్మవారిని దీవించాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మూల విజయారెడ్డి, పిటి స్వామి, మారుతి మురళీధర్రావు, కల్వచర్ల కృష్ణవేణి, బాది అంజలి, సట్టు శ్రీనివాస్, అచ్చెవేణు, చింటూ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.